వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ప్రపంచ పటంలో మరో కొత్త దేశం చేరబోతుందా? భారత్ Pakistan యుద్ధ నేపథ్యంలో బలూచిస్తాన్ అనే పేరు ఇప్పుడు ప్రపంచంలో మారుమోగిపోతా ఉంది. మే 14వ తారీఖున 2025వ సంవత్సరంలో బలూచిస్తాన్ను ఒక కొత్త దేశంగా అక్కడి ఉద్యమ నాయకులు ప్రకటించడం జరిగింది. జాతీయ చిహ్నాన్ని, జెండాని, నూతన పార్లమెంటు భవనాన్ని కూడా ప్రకటించారు. అదే సందర్భంలో ఐక్యరాజ్య సమితిని కానీ, ప్రపంచ ఆరోగ్య సంస్థల్ని, అదేవిధంగా వివిధ దేశాలని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది, మమ్మల్ని ఒక దేశంగా గుర్తించండి అని, మేము స్వతంత్ర దేశంగా ముందుకొచ్చామని. అయితే ఈ సందర్భంలో Pakistan రెండు ముక్కలైపోయిన పరిస్థితి ఉంది. Pakistan నుంచే ఈ బలూచిస్తాన్ అనే ఒక దేశం కొత్తగా ముందుకు రావటం జరిగింది, స్వతంత్రం ప్రకటించుకోవటం జరిగింది. ఎందుకు బలూచిస్తాన్ Pakistan మీద తిరుగుబాటు చేసింది? కొత్త దేశం ఎందుకు కావాలంటుంది? అసలు Pakistan ఈ దేశాన్ని గుర్తిస్తుందా? అసలు పాక్కి బలూచిస్తాన్కి మధ్య జరుగుతున్న వివాదం ఏంటి? అసలు చారిత్రక నేపథ్యం ఏంటి? చరిత్ర ఏం చెప్తుంది? అదే సందర్భంలో గెరిల్లా పోరాటం ద్వారానే ఈ తిరుగుబాటు వచ్చిందని ఒకవైపు ప్రచారం, లేదు అక్కడ ప్రజా వెల్లువ ఉద్యమాల ద్వారానే ఈ కొత్త దేశం సాధ్యమైందనేది ఇంకో రకమైన ప్రచారాలు వస్తుంది. దాంతోపాటు కొంతమంది మోడీ భక్తులు పెద్ద ఎత్తున భారత్ చేయబట్టే, మోడీ చేయబట్టే ఇప్పుడు బలూచిస్తాన్ అనేది అక్కడ కొత్త దేశంగా ముందుకు రాబోతుంది అనేది ఒక భజన కూడా స్టార్ట్ అయిన పరిస్థితి. అసలు భారత్ పాక్ యుద్ధానికి ముందు అక్కడ ఉద్యమం లేదా? నిజంగా ఇదే కరెక్టా? దీని అనుకున్న నేపథ్యాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. అయితే చారిత్రకంగా చూసినప్పుడు Pakistan కి సంబంధించి 4 ప్రావిన్సీలు అక్కడ ప్రధానంగా ఉన్నాయి. Khyber province, Punjab province, Sindhu province, దాంతోపాటు బలూచిస్తాన్ అనేది ప్రావిన్సీ. అయితే బలూచిస్తాన్ అనేది మొత్తం Pakistan భూభాగంలో 44% భూమి బలూచిస్తాన్గా ఉంది. అంటే 3,47,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అతిపెద్ద ప్రావిన్సీగా Pakistan లో బలూచిస్తాన్ ఉంది. కానీ జనాభా రీత్యా చూసినప్పుడు Pakistan మొత్తం జనాభాలో కేవలం 5% జనాభా ఇక్కడ ఉన్నారు. అంటే విస్తీర్ణంలో పెద్దది, కానీ జనాభా చూస్తే తక్కువ. సుమారు 1,90,00,000 మంది, అంటే 2 కోట్లకు దగ్గరలో జనాభా బలూచిస్తాన్ ఉంది. అయితే Pakistan కి బలూచిస్తాన్కి మధ్య ఎక్కడ వైరం వచ్చింది, ఎక్కడ విభేదం వచ్చింది, వాటి మధ్య ఏం తేడాలు ఉన్నాయి అనేది ఒకసారి చూసినప్పుడు, ఒకటి భాషకి సంబంధించి చూసినప్పుడు Pakistan మొత్తం భాష అంతా ఉర్దూగా ఉంటుంది. కానీ ఈ బలూచిస్తాన్కి సంబంధించి బలూసీ భాషని ప్రధానంగా మాట్లాడతారు. ఇక్కడ ఆదివాసీగా గిరిజన తెగలు బలూచిస్తాన్ ఉంది. బలూచి అనే ఒక గిరిజన తెగ ఇక్కడ ప్రధానమైన తెగ ఉంది. అదే సందర్భంలో సాంస్కృతిక పరంగా తేడాలు కూడా ఉన్నాయి. వాస్తవంగా చూసినప్పుడు ఏదైతే బలూచి సంబంధించిన దాంట్లో ముస్లింలో కూడా విభేదాలు ఉన్న పరిస్థితి ఉంది. సున్నీ ముస్లింలు ప్రధానంగా బలూచిస్తాన్లో ఉంటే షియా ముస్లింలు Pakistan లో ఉన్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కొన్ని అంశం అయితే ప్రధానమైన వనరులన్నీ బలూచిస్తాన్లో కేంద్రకమై ఉన్న, అంటే వనరులకి పెద్ద కేంద్రంగా బలూచిస్తాన్ ఉన్నా కానీ వెనుకబడిన ప్రాంతంలో కూడా బలూచిస్తాన్ ఉంది. గ్రామీణ ప్రాంతాలు 85% మొత్తం పేదరికంలో ఉన్న ప్రాంతాలుగా ఉన్నాయి. తర్వాత పట్టణాల్లో కూడా 70% మంది ప్రజలు పేదరికంలో ఉన్న పరిస్థితి. ప్రతి 1000 మంది ప్రజలకి ఒక్క డాక్టర్ కూడా లేని పరిస్థితి ఉంది. అక్షరాస్యతలో 40% ఉన్న పరిస్థితి ఉంది. ఒక రకంగా పూర్తిగా వెనకబడి ఉండి తీవ్రంగా వెనకబాటుకు గురైన ప్రాంతంగా బలూచిస్తాన్ ఉంది. సో ఈ నేపథ్యంలో అత్యధిక వెనకబడిన ఈ ప్రాంతం వెనకబడిన అనే కారణంతో Pakistan విడిపోవాలనుకుంటుందా అనే కొన్ని చర్చలు కూడా చేస్తున్నాయి. కానీ వాస్తవంగా చూసినప్పుడు ఇది ఎప్పుడూ Pakistan లో భాగమై లేదు. ఇది ఒక బలవంతంగా Pakistan లో కలుపుకున్న చరిత్రనే ఈ బలూచిస్తాన్ యొక్క చరిత్రను మనం చూడాలి. 75 సంవత్సరాలుగా Pakistan కి వ్యతిరేకంగా, ఈ బలవంతపు విలీనానికి వ్యతిరేకంగా స్వతంత్ర దేశంగా, స్వతంత్ర ప్రాంతంగా మేము ఉంటామని ఈ బలూచి ప్రజలు పెద్ద ఎత్తున బలూచిస్తాన్ కావాలని ఒక ఉద్యమం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ 75 సంవత్సరాలుగా ఈ ఉద్యమం జరుగుతుంది. అది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. అయితే ఈ భౌగోళిక పరిస్థితి ఎవరి పరిపాలనలో ఉంది, అసలు ఎప్పుడు Pakistan లోకి కలపబడ్డది, ఎందుకు ఇప్పుడు మనం దీన్ని విడిపోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనేది చూడాలంటే అసలు దీన్ని ఎవరెవరు పరిపాలించారనేది కూడా ఒక చారిత్రక నేపథ్యం మనకు అవసరం. 1960 సంవత్సరం వరకు ఇది మొఘల్ సామ్రాజ్యంలో భాగంగా ఉంది. అయితే మీర్ అహ్మద్ ఖాన్ అనేట ఆయన అక్కడున్న గిరిజన తెగలన్నిటి యూనిటీ చేసి కలాత్ అనే ఒక రాజ్యాన్ని 1660లో ఏర్పాటు చేయడం జరిగింది. సో 1660కి సంబంధించి మొఘల్ సామ్రాజ్యం నుంచి 1666లోకి ఈ కలాత్ సంబంధించిన ఒక రాజ్యం అనేది ముందుకు రావటం జరిగింది. అదే తర్వాత 1875లో బ్రిటిష్ వాళ్ళ కన్ను ఈ కలాత్ మీద పడ్డది. సో ఆ కలాత్ సంబంధించిన రాజు ఎవరైతే ఉన్నారో మీర్ అహ్మద్ ఖాన్ తోటి వీళ్ళొక ఒప్పందం చేసుకుని బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. సో బ్రిటిష్ వెళ్ళిపోయిన సందర్భంలో, వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో వీళ్ళకు ఒక ఆప్షన్ ఇచ్చారు. అదే ఆ ఆప్షన్ ఏంటని చూసినప్పుడు వీళ్ళు Pakistan లో కలవటానికి ఇష్టం ఉంటే Pakistan లో కలవచ్చు, india లో కలవటానికి ఇష్టం ఉంటే india లో కలవచ్చు, లేదా స్వతంత్రంగా దేశంగా ఉంటానన్నా ఉండొచ్చు అనే ఆప్షన్ ఇచ్చారు. అదే సందర్భంలో మనందరికీ తెలిసిన విషయమే, అటు తెలంగాణ సంస్థానం కానీ, ఇటు కాశ్మీర్ సంస్థానం, తర్వాత జూనాగఢ్ సంస్థానానికి సంబంధించి ఇవి కూడా అప్పుడు ఆ రకంగా india లో కలవక ముందు ఆ ఆప్షన్లు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ ఏదైతే కలాత్ ఏదైతే సంస్థానం ఉందో ఇది స్వతంత్రంగా ఉండటానికి ఒప్పుకుంది. సో అందరూ కూడా దాన్ని అంగీకరించారు. ఈవెన్ pakistan కూడా ముస్లిం లీగ్ కూడా అంగీకరించింది. 1947 ఆగస్టు 11వ తారీఖున కలాన్ అనేది ఒక స్వతంత్ర ప్రాంతంగా ముందుకు రావటం జరిగింది. అటు Pakistan లో కలవలేదు, ఇటు india లో కలవలేదు. కానీ వాళ్ళకి సహాయం చేస్తున్నాం అనే పేరుతోటి ముస్లిం లీగ్ నాయకుడిగా ఉన్న మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళని మోసం చేయడం జరిగింది. ఈ కలాన్ సంస్థానానికి అనుకూలంగా బ్రిటిష్ దగ్గర వాదిస్తా అని చెప్పి చివరికి 1947 అక్టోబర్లో ఈ కలాన్ మొత్తం ప్రాంతాన్ని, అంటే ఈ బలూచిస్తాన్ ప్రాంతాన్నంతా Pakistan లో విలీనం చేయాలని బలవంతంగా ఒత్తిడి తీసుకొచ్చాడు. కానీ అక్కడ ప్రజలు, రాజు వినకపోవడంతో 1948 మార్చి 27వ తారీఖున ఈ కలాన్ మీద Pakistan సైనిక చర్య జరిపి బలవంతంగా వీళ్ళని Pakistan లో కలుపుకోవడం జరిగింది. ఈ చరిత్ర మొత్తం ఏం చెప్తుంది అంటే బలూచిస్తాన్ ప్రజలకు ఇష్టం లేకపోయినా, అక్కడ పార్లమెంట్కి ఇష్టం లేకపోయినా చారిత్రకంగా Pakistan వాళ్ళని మోసం చేసి బలవంతంగా వాళ్ళలో కలుపుకుంది. Pakistan లో కలుపుకున్న తర్వాత కూడా వాళ్ళ ప్రాంతం పట్ల, బలూచి ప్రజల పట్ల అభివృద్ధి విషయంలో తీవ్రమైన నిర్లక్ష్యాన్ని, పక్షపాతాన్ని చూపింది అనేది కూడా వాళ్ళ అభివృద్ధికి సంబంధించిన విషయాలు చూస్తే మనకి స్పష్టంగా అర్థమైంది. అయితే దీనికి వ్యతిరేకంగా 75 సంవత్సరాల తిరుగుబాటులో 6 దశలుగా ఈ తిరుగుబాటులో మనం ఒకసారి చూసుకుంటే 1950లోనే ఎవరైతే రాజు ఎవరైతే ఉన్నారో యువరాజు కింగ్ కరీము ఈ Pakistan కి వ్యతిరేకంగా మొదటి తిరుగుబాటుని, గెరిల్లా తిరుగుబాటుని చేశాడు. ఆ తిరుగుబాటుని తక్కువ మందితో జరిగింది కాబట్టి అణిచివేయబడింది. కానీ దాని తర్వాత 1955లో Pakistan 1 యూనిట్ స్కీమ్ని తీసుకొచ్చింది. అంటే ఈ సంస్థానాలకు సంబంధించిన స్వయం పాలనని రద్దు చేస్తూ తీసుకురావటం ఫలితంగా దీన్ని వ్యతిరేకిస్తూ నౌరోజ్ ఖాన్ అనే ఒక గిరిజన నాయకుడు పెద్ద ఎత్తున గెరిల్లా పోరాటం చేసి ఉద్యమాల్లోకి తీసుకురావటం జరిగింది. చర్చల ద్వారా దీన్ని పరిష్కరిస్తామని చెప్పి ఆయన్ని పిలిచి చివరికి ఆయన్ని జైల్లో వేసి అనుచరుల్ని అందరినీ చంపేసి జైల్లోనే తనను చంపేసి ఆ ఉద్యమాన్ని Pakistan సైనిక చర్యతో అణచివేసిన పరిస్థితి ఉంది. కానీ దాని తర్వాత 1962 నుంచి 69 వరకు కూడా మరొక ఉద్యమం ముందుకు రావటం జరిగింది. గిరిజన నాయకుడిగా ఉన్న నవాబు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చాడు. ఈయన కూడా స్వయం ప్రతిపత్తి కలాతికి కావాలని, ఈ బలూచిస్తాన్ కావాలని కూడా పెద్ద ఎత్తున గెరిల్లా ఉద్యమాన్ని తీసుకొచ్చిన సందర్భంలో కూడా తన్ను కూడా అణచివేయటం అనేది జరిగింది. తర్వాత అలీ భుట్టో Pakistan ప్రధాన పరిపాలన బాధ్యతలోకి వచ్చిన తర్వాత ఈ ప్రావిన్సీలకు సంబంధించిన ప్రభుత్వాలు ఎన్నికైతే ఏయ్యాయో వాటిని రద్దు చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా 1973 నుంచి 77 వరకు అక్కడ నవాబ్ ఖైరు అనే గిరిజన నాయకుడు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. షేర్ మహమ్మద్ మర్రి కూడా దీంట్లో భాగస్వామ్యం కావటం జరిగింది. ఆ రకంగా బెనజీర్ భుట్టో మన అలీ భుట్టో దిగిపోయేంత వరకు కూడా ఈ ఉద్యమం సాగింది. అలీ భుట్టో దిగిపోయిన తర్వాత ఈ ఉద్యమం ఆగిపోయిన పరిస్థితి కూడా ఉంది. దాని తర్వాత ఈ ఉద్యమం 2000 సంవత్సరం తర్వాత ఒక కీలకమైన ఒక దశకి చేరుకున్న పరిస్థితి ఉంది. ఈ 2000 సంవత్సరంలో అప్పటిదాకా ఈ ఏదైతే బలూచిస్తాన్కి సంబంధించిన ప్రాంతానికి గవర్నర్గా ఎవరైతే ఉన్నాడో ఆ గవర్నర్ నవాబ్ నయాబ్ అక్బరు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశాడు. అంటే బలూచిస్తాన్కి జరుగుతున్న అన్యాయం మీద ఆయనే గవర్నరే తిరుగుబాటు చేసి గెరిల్లా పోరాటం చేసిన పరిస్థితి ఉంది. సో ఆయన్ని ముషారఫ్ Pakistan అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని చంపివేయడంతో అక్కడ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. దాని నుంచి సాయుధ తిరుగుబాటు ముందుకు తీసుకురావడం కోసం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరుతోటి గెరిల్లా దళాలు ఏర్పడ్డాయి. తర్వాత బలూచిస్తాన్ రివల్యూషనరీ ఆర్మీ పేరుతోటి గెరిల్లా దళాలు ఏర్పడి అడపాదడపాగా ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒక తిరుగుబాటు చేయడానికి ముందుకు రావటం జరిగింది. అదే సందర్భంలో నాయకత్వంలో కూడా మార్పు వచ్చింది 2000 సంవత్సరం తర్వాత. అప్పటిదాకా గిరిజన నాయకులు, భూస్వామ్య ప్రతినిధులు, ప్రభువులు ఈ ఉద్యమాన్ని నడిపిస్తే ఒక యంగ్ అండ్ జనరేషన్ ఈ బలూచిస్తాన్ ఉద్యమంలోకి రావటం జరిగింది. మధ్యతరగతి నేపథ్యం నుండి వచ్చిన విద్యార్థులు, యువకులు, డాక్టర్లు చాలా మంది ఈ ఉద్యమంలోకి వచ్చారు. అలా ఉద్యమంలోకి వచ్చి ఇప్పుడు మొత్తం Pakistan ని గడగడలాడిస్తూ బలూచిస్తాన్ యొక్క ఈ స్థితికి తీసుకురావడానికి, బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవటానికి కారణమైన మహరంగ్ బలూచి కూడా ఒక వైద్యురాలుగా 30 సంవత్సరాల వయసున్న ఒక డాక్టర్ ఇప్పుడు మొత్తం ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న చర్చ కూడా ఉంది. సో 2018 నుంచి 24 వరకు ప్రధానంగా ఈ ఉద్యమం జరిగింది. మహరంగ్ బలోచి ఈ సాయుధ పోరాటం ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరికీ గెరిల్లా పోరాటాల్ని సైన్యంతో అణిచివేస్తున్నారు. ఆ రకంగా చూసినప్పుడు ఆ సైన్యం అణిచివేత వనరులకు సంబంధించి అక్కడ బంగారు గనులు ఉన్నాయి ప్రధానంగా, అదే సందర్భం బొగ్గు గనులు ఉన్నాయి, తర్వాత రాగి నిక్షేపాలు ఉన్నాయి, తర్వాత గ్యాస్ సంబంధించిన నిక్షేపాలు ఉన్నాయి. కానీ అక్కడ గ్యాస్ ఉండదు, ఆదాయము బలూచిస్తానికి రాదు. ఆ రకంగా ప్రజలు వనరుల దోపిడీకి గురవుతున్నారు. కానీ వాళ్ళకి అభివృద్ధి ఎటువంటి ఫలితాలు అందట్లేదు అనేది ఒక ఇష్యూ ముందుకు రావటం జరిగింది. అదే కాకుండా ఈ బలూచిస్తాన్ యొక్క స్వతంత్ర ఉద్యమంలో ఒక ప్రధానమైన అంశం ఏంటి అని చూసినప్పుడు అదృశ్యమైన అంశాలు. వాస్తవంగా ఎవరైతే తిరుగుబాటు చేస్తున్నారో వాళ్ళందరినీ ప్రభుత్వం కిడ్నాపులు చేసి సంవత్సరాల తరబడి కానరాకుండా చేసి తర్వాత శవాలుగా మారుస్తున్న పరిస్థితి ఉంది. తర్వాత వాచ్ డాగ్ ఒక రిపోర్ట్ ప్రకారం 10,674 మందిని ఇప్పటిది కాక Pakistan ఎవరైతే బలూచిస్తాన్ ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కానరాకుండా చేసి దాంట్లో చాలా మందిని చంపివేయటం జరిగింది. వాళ్ళందరూ బతుకున్నారా లేదా, ఎక్కడున్నారో కూడా తెలియని ఒక దౌర్భాగ్య పరిస్థితి ముషారఫ్ నియంత వచ్చిన తర్వాత బలూచిస్తాన్ మీద తీవ్రమైన నిర్బంధం ముందుకొచ్చింది. సో దాని నుంచే మహరంగ్ వాళ్ళ నాన్న, ఆయన కూడా ఉద్యమకారుడు, ఆయన గఫారు, ఆయన కూడా 2009లో అరెస్ట్ చేసి 11లో ఆయన శవం అరెస్ట్ చేయటం కాదు, అపహరించిన తర్వాత ఆయన శవం ముందుకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా చూసినప్పుడు ఇట్లా అనేక మంది అపహరణకు గురవుతున్న పరిస్థితుల్లో ఈ అదృశ్యాలకు వ్యతిరేకంగా మానవ హక్కుల ఉల్లంఘన వ్యతిరేకంగా బలూచిస్తాన్కి స్వతంత్రం ఇవ్వాలనే డిమాండ్ తోటి ఒక ప్రజా ఉద్యమం వచ్చింది. అప్పటిదాకా గెరిల్లా ఉద్యమం వచ్చింది, కానీ గెరిల్లా ఉద్యమం వెనక పట్టుబట్టిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకు అని చూసినప్పుడు చైనా Pakistan సంబంధించిన కారిడార్, ఆర్థిక కారిడార్ నిర్మాణంలో భాగంగా అనేక రకాల అభివృద్ధి జరిగింది, కారిడార్ జరిగింది, దానికి సంబంధించిన పోర్టు నిర్మాణం కూడా జరిగింది, భూములు తీసుకున్న పరిస్థితి కూడా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ గెరిల్లాలు పెద్ద ఎత్తున స్థానికుల్ని తిరుగుబాటు చేయడానికి గెరిల్లా దాడులు చేసిన ఫలితంగా దాని మీద పెద్ద ఎత్తున నిర్బంధమై గెరిల్లా ఉద్యమం కూడా ఒక దశకొస్తలక వెనక పట్టుబట్టిన పరిస్థితి. కానీ ఇది గెరిల్లా ఉద్యమం సాయుధ పోరాటంతో ఈ Pakistan సంబంధించిన వాళ్ళని ఎదుర్కోలేము, ఇది ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి, దీన్ని ప్రజా ఉద్యమం ద్వారానే బలూచిస్తాన్ని సాధించాలనే నేపథ్యం నుంచి బలూచి సాలిడారిటీ కమిటీ అంటే బలూచి సంఘీభావ కమిటీ పేరుతోటి మహరంగ్ బలూచి ఒక మహిళ Pakistan మీద ఒక యుద్ధమే ప్రకటించిన పరిస్థితి. ప్రజలందరినీ సమీకరించింది, ప్రధానంగా మహిళల్ని, పిల్లల్ని, ఎవరైతే అదృశ్యమైన కుటుంబాలందరినీ సమీకరించి అనేక రకాల ఉద్యమాలు చేసింది. 18 నుంచి 24 వరకు 574 ప్రదర్శన చేసింది, వేలాది మందితో ర్యాలీ చేసింది. కానీ 2023లో జరిగిన ఒక మహా లాంగ్ మార్చు Pakistan ప్రభుత్వాన్ని గడగడలాడించిన పరిస్థితి ఉంది. అక్కడ ఒక అపహరించిన విద్యార్థి నాయకుడు అపహరించిన పరిస్థితుల్లో ప్రజలందరినీ సమీకరించి బలూచిస్తాన్ నుంచి Pakistan రాజధాని వరకు 1600 కిలోమీటర్లు ఒక లాంగ్ మార్చ్ చేసింది. వేలాది మంది మహిళలు, పిల్లలు, ఉద్యమకారులు దీంట్లో భాగస్వామ్యం చేయడంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున వెనకడుగు వేయాల్సి వచ్చింది. ప్రభుత్వం కూడా ప్రజల్లో వచ్చిన ఒక తిరుగుబాటుని ఏం చేయలేని ఒక పరిస్థితి కూడా Pakistan పోయిన పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా వాళ్ళతో పాటు ఈ ప్రజా వెల్లువ అనేక రకాల ఉద్యమాలు ముందుకు వస్తున్న ఈ సందర్భంలోనే ఈ లిబరేషన్ ఆర్మీ కూడా, తిరుగుబాటు గెరిల్లాలు కూడా జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేయటం, రైల్ని హైజాక్ చేసి డిమాండ్లు చేయటం, ఎవరైతే అదృశ్యమైన విడిపించాలని అనటం కూడా ఆ రకంగా ఇటు ఈ ప్రజా ఉద్యమం గెరిల్లాల ఉద్యమానికి కూడా బిఎల్ఏలకు కూడా ఒక ఉత్సాహాన్ని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ రకంగా ఇప్పుడు Pakistan India కి సంబంధించిన యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో పాక్ వీక్గా ఉన్న ఈ పరిస్థితుల్లో గతంలో తిరుగుబాట్లు చేస్తున్న వీళ్ళు దీన్ని వాడుకొని ఇంకా ఎక్కువగా పెద్ద ఎత్తున తిరుగుబాట్లు చేసిన పరిస్థితి ఉంది. కానీ గతంలో ఈ ప్రజా ఉద్యమాలకి తలొగ్గి ఎదుర్కోలేక ఒక రకం చెప్పాలంటే బలూచిస్తాన్లో సైన్యం కానీ ఇటు Pakistan కానీ ప్రభుత్వం పరిపాలన చేసే ఒక పరిస్థితి లేకుండా ప్రజల్లో పెద్ద ఎత్తున ఒక తిరుగుబాటు ఈ బలూచి సంఘీభావ కమిటీ పేరుతో రావటం ఫలితంగానే Pakistan అక్కడ నుంచి వెనకడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ యుద్ధం పేరుతో కూడా ఇది కొంత ఇంకా ఎక్కువగా ముందుకొచ్చిన నేపథ్యం కూడా ముందుంది. కానీ ఇది మొత్తం వ్యక్తుల యొక్క అంశంగా లేదు, మన india కి సంబంధించిన మోడీ చేయటం ఫలితంగానే ఒక దేశం ముందుకు వచ్చిందని ఒక విస్తృత ప్రచారం చేసేటోళ్ళకి చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. అక్కడ 75 సంవత్సరాలుగా బలూచిస్తాన్ ఉద్యమం జరుగుతుంది. ఈ బలూచిస్తాన్ ఉద్యమానికి గతంలో india ని సాయం చేయమని అడిగినప్పుడు కూడా ముందుకు రాని పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ india Pakistan యుద్ధం జరుగుతున్న నేపథ్యాన్ని ఉపయోగించుకొని వాళ్ళు తిరుగుబాటుని ముందుకు తీసుకొచ్చారు, ప్రాంతాలను ఆక్రమించారు, ప్రజలు ఉద్యమంలోకి రావటం జరిగింది. ఇప్పుడు స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవటం జరిగింది. ఆ రకంగా వనరుల అన్యాయానికి గురై, ప్రాంతీయవాదానికి గురై, అభివృద్ధికి రాజకీయంగా వెనుకబాటు పడి బలవంతపు విలీనమైన బలూచిస్తాన్ అనే ఒక గిరిజన తెగ ఒక ప్రాంతం ఈరోజు స్వతంత్ర దేశంగా ముందుకి వచ్చి ప్రకటించుకుంది. అయితే దాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఒక దేశాన్ని గుర్తించడానికి అనేక నామ్స్ ఉన్నాయి. ఆ రకంగా గుర్తిస్తే ప్రపంచ పటంలో బలూచిస్తాన్ అనేది ఒక కొత్త దేశంగా ముందుకొచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా బలూచిస్తాన్ యొక్క చారిత్రక నేపథ్యాన్ని మీడియాలో కొన్ని వక్రీకరణలు చేసి కొంతమంది యొక్క గొప్పతనంగా దీన్ని చిత్రీకరించే ప్రయత్నాలకి వాస్తవాల్ని మరొక్కసారి మనం ముందుకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.